ఓయ్ నక్క, ఈరోజు చాలా ఆకలిగా ఉంది. వెళ్ళి ఏమైనా జంతువుని తీసుకొని వచ్చేయి. ఆ రాజా, సింహం రాజా, ఈ అడవిలో అందరూ భయపడి బయటికి రావట్లేదయ్యా. అందరూ ఈ అడవి వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక్క గాడిద మాత్రమే ఉంది. అవునా, అందరూ అడవి ఖాళీ చేసి వెళ్ళిపోయారా? నాకు అదంతా తెలియదు. ఎలాగైనా ఆ గాడిదను ఒప్పించి తీసుకురా. నాకు మాత్రం చాలా ఆకలిగా ఉంది. ఓకే మహారాజా, ఆ గాడిదను ఎలాగో అలాగో ఏదో ఒకటి చెప్పి నేను మీ దగ్గరికి పంపిస్తాను. మీరు దాన్ని తినేసేయండి. ఇక నేను వెళ్తాను. ఓయ్ గాడిద బాబా, ఎక్కడెళ్తున్నావు? అర్జెంటుగా నిన్ను సింహం రాజా రమ్మంటున్నాడు. నన్నా? నన్నెందుకు రమ్మంటున్నారు? నేనేం చేశాను? అంతగా భయపడవలసింది ఏమీ లేదు. నిన్ను ఈ అడవికి రాజుని చేద్దాం అనుకుంటున్నాడు. ఏంటి, నన్ను రాజుని చేస్తాడా అడవికి? ఎందుకు? ఈ అడవిలో అందరూ సింహాన్ని చూసి భయపడుతున్నారంట. అందుకే వేరే వాళ్ళని రాజుగా పెడదామని అనుకుంటున్నారు. అందులో నీ పేరు మొదటిగా అనుకున్నారు. అందుకే నిన్ను రాజు పిలుస్తున్నాడు. వావ్, నిజమా? ఎంత సంతోషమైన మాట. ఇప్పుడే వెళ్తాను రాజుగారి దగ్గరికి. యాహూ, ఈ అడవికి రాజుని నేనే, ఈ అడవికి రాజుని నేనే. ఇక వెళ్తాను రాజు దగ్గరికి. వావ్, thank you నక్క బాబా, thank you. ఆ గాడిద బాబా, నీ అదృష్టం చాలా బాగుంది. ఈ అడవికి రాజు అవుతున్నావు. త్వరగా వెళ్ళు, మళ్ళీ మహారాజు మనసు మార్చుకుంటారు.
ఆ వెళ్తున్నాను నక్కబావ ఇప్పుడే. ఈ అడవికి నేనే మేస్త్రి, ఈ అడవికి నేనే మేస్త్రి. ఓ సింహం రాజా, ఎక్కడున్నావు? నేను వచ్చేసాను గాడిదను. నన్ను పిలిచావంట కదా, రాజుని చేస్తా అన్నావంట కదా, ఎక్కడున్నావు రాజా? మహారాజా, నీ కాలు మొక్తా, ఎక్కడున్నావు? సింహం రాజా ఎక్కడున్నావు? త్వరగా రావయ్యా బాబు, నేను తొందరగా రాజు కావాలని ఉంది నాకు. ఎక్కడున్నావు రాజా? గుహలో ఉన్నావా, బయట ఉన్నావా? త్వరగా రండి. వచ్చావా? ధన్యవాదములు. అవును, నేను నిన్ను రాజును చేద్దామని పిలిపించాను. ఈ అడవికి నువ్వే రాజువు కావాలి. కానీ అంతకంటే ముందు నీ చెవిలో ఒక మాట చెప్పాలి. చెవు నా దగ్గర పెట్టు. అయ్య బాబాయ్, చెవు దగ్గర పెట్టని చెప్పి చెవు కొరుకుతున్నాడేంటి? అయ్యో, చెవు కొరుకుతున్నారేంటి మహారాజా? నా చెవు నొప్పిలేస్తుంది అయ్యా, విడవండి అయ్యా. చెవు మంటలేస్తుంది అయ్యా, విడవండి అయ్యా బాబు, నేను వెళ్తాను. ఒరేయ్ నీ అబ్బా నక్కగా, నువ్వేమో మహారాజుని చేస్తాడు అన్నావు సింహం, ఇప్పుడేమో నా చెవులు మొత్తం కొరికేసింది చూడు, రెండు చెవులు ఎలా కొరికేసింది. అయ్యా నా చెవులు వెళ్ళిపోయినాయి, నీ అబ్బా బాడకావు. అయ్యో గాడిద బావ, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు ఈ అడవికి రాజు కావాలంటే, సింహాసనం మీద కూర్చోవాలంటే నీకు చెవులు ఉండకూడదు. అందుకే మహారాజా నీ చెవులని కొరికి పాడేశాడు. ఇప్పుడు వెళ్ళు, నీకు రాజుగా నిన్ను రాజు చేయాలనుకున్నాడు, నువ్వేమో పారిపోయి వచ్చావు. త్వరగా వెళ్ళు. అవునా? అయ్యో సారీ నక్కబావా, నాకు తెలియక నేను చెవులు కొరుక్కొని తింటున్నాడు, నన్ను చంపేస్తాడని పారిపోయి వచ్చాను. సారీ సారీ, ఇప్పుడే వెళ్తాను మళ్ళీ గుహ దగ్గరికి సింహరాజు. అయ్యో మహారాజా గారు, సింహం రాజు గారు, క్షమించండి. మీరు చెవులు కొరుక్కొని తిని నన్ను చంపేస్తారు అనుకొని పారిపోయా. ఇది మీలో ఆచారం అని నాకు తెలియదు, క్షమించండి. ఇప్పుడు నన్ను రాజుని చేసేయండి, నా రెండు చెవులు కట్ అయిపోయాయి కదా, ఇక రాజుని చేయండి నన్ను త్వరగా. చేస్తాను, ఇలా రా, ఒక్కసారి ఇలా ముందుకు రా, నిన్ను మహారాజుని చేస్తాను ఈ అడవికి, ఓకేనా? నువ్వే ఈ అడవికి రాజువి. త్వరగా రాజు కావాలంటే ముందు. అయ్యో సింహం గారు ఏమైంది? మళ్ళీ ముందుకు రా అని చెప్పి మళ్ళీ వెనక నుంచి నా తోకని తినేస్తున్నారు. అయ్యో బాబోయ్, వెళ్తాను నేను, నాకు నొప్పిగా ఉంది, పారిపోతాను ఇక్కడ నుంచి.
ఒరేయ్ నక్కగా, నీ అబ్బా చూడ్రా రేయ్, రెండు చెవులు కోసుకొని తిన్నది. మళ్ళీ వెళ్తే నా తోకను కట్ చేసుకొని తిన్నది. నీ అబ్బా రాజు రాజు అని చెప్పి నా ప్రాణాలు తీపిచ్చేటట్లున్నావు కదరా నీ అబ్బా. అయ్యో గాడిద బావ, నీకు ఒక విషయం అర్థం కావట్లేదు. నువ్వు సింహాసనం మీద రాజుగా కూర్చోవాలంటే నీకు తోక ఉండొద్దు. అందుకని సింహరాజు నిన్ను అలా తోక కట్ చేసేసింది అంతే. వెళ్ళు, నువ్వే రాజు ఈ అడవికి, త్వరగా వెళ్ళు. అవునా, తోక లేకపోతే రాజునవుతానా? ఎలాగోలాగా రాజుని కావాలి నేను, అంతే. నాకు రాజు కావాలని ఒక ఆశ ఉంది. ఓకే, నేను ఇప్పుడే మళ్ళీ వెళ్తాను రాజు దగ్గరికి. ఈసారి ఎలాగైనా రాజునయ్యి అప్పుడు చెప్తాను. అయ్యో సింహం రాజా, నన్ను క్షమించండి. నా తోక కట్ చేశారు, నా చెవులు కట్ చేశారు. ఇప్పటికైనా నన్ను ఈ అడవికి రాజుని చెయ్యండి అయ్యా త్వరగా. రాజు కావాలని నాకు ఆశ, రాజుని నేనే రాజు. రేయ్ గాడిద వెధవా, నిన్ను రాజుని చేస్తావంటే ఎలా నమ్మావురా? ఆ నక్క నేను కలిసి నిన్ను తినడానికే ఇలా ప్లాన్ చేశాము. అవునా, నేను పారిపోతాను. ఒరేయ్ ఆగరా నీ అబ్బా, నిన్ను పిలిపించడానికే మా ఆకలి తీర్చుకోవడానికి.